నమస్కారం. ఏదైతే మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారు పెద్దలు మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు ప్రేమ్సాగర్ రావు గారి మీద నిరాధారమైన ఆధార ఆరోపణలు చేస్తూ గత ఏడు సంవత్సరాల నుంచి కూడా ఒకటే స్క్రిప్ట్ చదువుతుండు. ప్రతి ఎవరు ప్రజలు స్పందించకపోయినప్పుడు కూడా ఆ స్క్రిప్ట్ రాసుకుని వచ్చి కథ, నిర్మాత, నటుడు అన్నీ ఆయన అయి ప్రవర్తిస్తాడు. ఆయన గ్రాఫ్ ఎక్కడికంటే ఘోరంగా పడిపోయింది. టీఆర్ఎస్ గ్రాఫ్ అయితేనేమి, విజిత్ గ్రాఫ్ అయితేనేమి, దివాకర్ రావు గ్రాఫ్ అయితే పూర్తిగా అట్టడుగుపోయింది. కేవలం బట్టగాల్చి మీద వేసే ప్రయత్నం నువ్వు గత ఏడు సంవత్సరాలు చేస్తున్నావు దివాకర్ రావు గారు. ఇలాంటి ఆధారాలైన ఆరోపణలు మానుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే నీ కొడుకు రౌడీలను గుండాలను తయారు చేసింది నీ కొడుకు, ప్రోత్సహించింది నువ్వు. యువకులకు గంజాయి మత్తు గంజాయి అలవాటు చేసింది నీ కొడుకు, దాన్ని ప్రోత్సహించింది నువ్వు. నీ చేష్టలకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇరవై ఏళ్ళ నుంచి ఈ నియోజకవర్గం ఏమాత్రం అభివృద్ధి చెందలేదని చెప్పి పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారిని ఇక్కడ ప్రజలు హక్కున చేర్చుకొని భారీ మెజార్టీతోటి గెలిపించారు. అది నువ్వు గుర్తుంచుకోవాలి. నువ్వు ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టి ప్రతిసారి ఒకటే వాగుడు ఒకటే వాగుడు అవుతున్నావు. నేను నిన్ను వాగినా నువ్వు పట్టించుకుంటానికి ఇక్కడ ప్రజలు లేరు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నువ్వు దండపల్లిలో ఒక రైతు మిమ్మల్ని ప్రశ్నించినందుకు నీ కొడుకు ఆ రైతు మీద దాడి చేసిండు, అది గుర్తుంచుకో. నువ్వు ఇక్కడ మంచిర్యాలలో ఒక వ్యాపారస్తుని మీద, ఒక హోటల్ మీద దాడి చేసిన ఘనత నీ కొడుకుది, నీ కొడుకు అనుచరులదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా నువ్వు గుర్తుంచుకో. ఎంసీహెచ్ హాస్పిటల్ గురించి మొన్న నీ అనుచరులు నువ్వు మాట్లాడుతాను, ఎంసీహెచ్ ఎంసీహెచ్ కట్టద్దని చెప్పి అప్పుడున్నావు మీరు. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మా శాసనసభ్యులు విలేకరుల సమావేశం పెట్టి చెప్పడం జరిగింది, అక్కడ ఎంసీహెచ్ అనుకూలంగా లేదు, వాడు కట్టద్దు, కోట్ల రూపాయలు దుర్వినియోగం అవుతాయి అని చెప్తే మీరు ఏమాత్రం పట్టించుకోలేదు. నీ నీ స్వలాపేక్ష కోసం, నీకు వచ్చే కమిషన్ల కోసం ఇరవై కోట్ల రూపాయలు దరిదాపు అక్కడ నువ్వు దరిదాపు నీళ్ళ పాలు చేసినావు. అప్పుడు వరదలు వచ్చినప్పుడు ప్రేమ్సాగర్ రావు గారి ఆదేశానుసారం, మా శాసనసభ్యుల ఆదేశానుసారం మేము వెళ్ళి అక్కడ చాలామంది ప్రాణాలు కూడా కాపాడినాం. ఈరోజు ఒక పదిహేను నిమిషాలు కరెంటు పోతే అక్కడ జనరేటర్కు అందుబాటులో టైంకు రిపేర్ జరుగుతుంటే ఒక పదిహేను నిమిషాలు, అది కూడా అప్పుడు వేసినటువంటి నీ హయాంలో జరిగినటువంటి ఎలక్ట్రికల్ వైరింగ్ సరిగా లేకపోవడం వల్ల, రెండు కనెక్షన్లు ఇలా కనెక్షన్ ఇవ్వకపోవడం వల్ల కాస్త లేట్ అయితే దాన్ని మీరు సోషల్ మీడియాలో పెట్టుడు, దాన్ని మీ మాజీ మంత్రి హరీష్ రావు గారు మాట్లాడడం విడ్డూరంగా ఉంది. అప్పటికి కూడా మేము చెప్పినాం, అప్పుడున్న మా భట్టి విక్రమార్క కూడా చెప్పారు శాసనసభలో, అక్కడ ఎంసీహెచ్ మునిగిపోయింది, దివాకర్ రావు స్వలాభిష్కరణ కోసం అక్కడ కట్టిన కూడా చెప్పడం జరిగింది. నీవు ఇట్లాంటివి మానుకోవాలి. ఎందుకంటే ఒక నెల రోజుల్లో చూస్తావు నువ్వు పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు ఎలాంటి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారని చెప్పి. నువ్వు ఇరవై ఐదు ఏళ్లలో చేయలేని అభివృద్ధి పనులకు పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు అనునిత్యం ముఖ్యమంత్రితో మాట్లాడి అనేక జీవోలు రాబోతున్నాయి. మంచిర్యాల నియోజకవర్గ దృష్టి మొత్తం తెలంగాణలో మంచిర్యాల నియోజకవర్గం హైలైట్ కాబోతుంది, ఈ నియోజకవర్గం అభివృద్ధి కాబోతుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నువ్వు ట్రస్ట్ అని పెట్టినావు, కేవలం నువ్వు ఎలక్షన్ల కోసం రాజకీయ కోసమే ట్రస్ట్ నడిపినావు. ఎక్కడ పోయింది నీ ట్రస్ట్? ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎక్కడ పోయింది నీ చారిటబుల్ నడిపేది చారిటబుల్ ట్రస్ట్ ఎక్కడ పోయింది? ట్రస్ట్ చైర్మన్ ఎక్కడ పోయిండు? ఏవి నీ పథకాలు? ఏవి నీ అమ్మలు ఎటు పోయింది? నీ పెరుగన్నం ఎటు పోయింది? కేవలం నువ్వు వ్యాపారస్తులను దోచుకొని బెదిరించిన ఘనత నీది. ఆ రోజు మేము చీటా మొత్తం తీస్తాం, నీవు నీ అనుచరులు ప్రభుత్వ భూములను మొత్తం కబ్జా చేసిన చరిత్ర నీది. ఇప్పటికి కూడా నస్పూర్ నుంచి మొదలెడితే మంచిర్యాల వరకు చెరువులు, ప్రభుత్వ భూములు కబ్జా చేసిన ఘనత నీది, బీఆర్ఎస్ నాయకులదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు నువ్వు కేవలం ఆకాశరామన్న ఉత్తరాలు సృష్టించి, గతంలో కూడా ఆకాశరామన్న సృష్టించి ఉత్తరాలు రాసి షాపులలో షటర్లలో వేయడం జరిగింది. ఈ ఆకాశరామన్న ఉత్తరాలకు మేము భయపడలేదు, ప్రేమ్సాగర్ రావు గారు భయపడలేదు, ప్రజల అండదండలు మాకున్నాయి. ఈ ఆకాశరామన్న ఉత్తరాలను మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. గతంలో కూడా ఎలక్షన్ల ముందు కూడా ఈ ఆకాశరామన్న ఉత్తరాలు రాపించింది నువ్వే. ఎవరన్నా బాధితులు ఉంటే తప్పకుండా పోలీసులు ఆశ్రయిస్తారు, కోర్టును ఆశ్రయిస్తారు, ప్రజాక్షేత్రంలోకి వచ్చి అడుగుతారు తప్ప నువ్వు ఈ విధంగా నువ్వు గొగ్గోలు పెడితే ఎవరు ఇక్కడ భయ భయపడడానికి సిద్ధంగా లేరు. తప్పకుండా ఎవరైనా బాధితులు ఉంటే మేము ఎమ్మెల్యే గారి దగ్గరకు వస్తే మేము తప్పకుండా వారికి న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటి ఆధారం లేని ఆరోపణలు ఇకనైనా నువ్వు మానుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నువ్వు చేసే ఆరోపణల వల్ల, నువ్వు చేసే నువ్వు నిరాడ ఆధారణ ఆధారాలు లేని ఆరోపణల వల్ల ఎవరు ఏమీ ఆగదు. తప్పకుండా పెద్దలు ప్రేమ్సాగర్ వారికి ఈ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో, భగవంతుని ఆశీర్వాదంతో తప్పకుండా మంత్రి పదవి అనేది వస్తుంది. నువ్వు కాదు, నీ తాత చెప్పినా ఎవరు చెప్పినా ఆగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి ఇలాంటి ఆధారం లేని ఆరోపణలు చేయొద్దని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా మీకు హెచ్చరించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.